చుట్కీ బయటకు పోదామా? ఆ? దా నడు బయటికి నడు నడు ఇక. ఆ? ఆ, ఉరుకులాట. దా బిడ్డ పైకి రా, పైకి రా. అమ్మో ఎట్లా అడుగుతుంది బయటకు పోదామని. నడు ఏమా ఇక చుట్కీ కదా మళ్ళీ ఇక మళ్ళీ ఒకసారి చుట్కీ ఇక మళ్ళీ ఒకసారి రా పైకి రా ఇక ఇక రా. ఆ, అమ్మో బయటకు పోదామా, బయటకు పోదామా, బయటకు పోదామా? ఆ? అగో ఎవరు వచ్చింది చూడు, హడు చూ, ఎవరు వచ్చింది చూడు, అగో అలా పైన బయట చూడు, ఎవరు వచ్చిండ్రు? హడు చూ, హడు చూ. అమ్మో ఎట్లా ఎక్కుతున్నావురా నువ్వు? అగో బయట ఎవరు వచ్చింది చూడు, అగో బయట అడు చూ, అటు అగో బయట చూడు, చూ బయట చూడు చుట్కీ. అమ్మో ఎట్లా ఎక్కుతున్నావురా నీ చుట్కీ. నాడు ఇక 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 బయట చూడు, బయట చూడు, బయట చూడు, బయట చూడు, బయట చూడు. పోదామా బయటకు పోదామా, బయటకు పోదామా? బయట కానీ బయట తీసుకోమంటుంది, ఇందాక నుంచి సతాయిస్తుంది. నేను చెప్పులు వేసుకుంటా, చెప్పులు వేసుకుంటే దాన్ని ఆడటం చూడండి, అయిపోయి బయటకు ఉరుకుతుంది ఇక. ఆ, అయిపోయా జంప్ ఇక ఇంటి నుంచి జంపు జంపు. పైకి రా, ఇలా పైకి రా. అగో జంప్ చేస్తుంది జంప్. ఇక పైకి రా చుట్కీగా, చుట్కీ పైకి రా, ఇక్కడ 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 ఇడికిరా ఇడికిరా ఇక్కడ ఇక్కడ అక్కడక్కడ ఇక్కడ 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 ఏ చుట్కీ ఏ ఇక్కడ బయటకు పోదామా, బయటకు పోదామా? నడు పోన్నాడు, బయటకు పోదాం నడు. ఇది చూడండి బయట కుక్కలు వచ్చినాయి, దాని మీద గింత ఉంది ఎలకలాగా, కానీ ఎంత ఒర్లుతుంది అది, ఏదో పీక్తా నాతా నన్ను పోతుంది అది. ఆ చూడండి కుక్కలు ఎంత పెద్దగా ఉన్నాయి. ఏయ్ చుట్కీ ఏం కథలాడుతున్నా? ఆ? నడు కదా నేను పోతున్నా ఇక నడు చుట్కీ చుట్కీ కదా నేను పోతున్నా బాయ్. ఏయ్ నేను పోతున్నా కదా కదా చుట్కీ నేను పోతున్నా బాయ్. ఏయ్ చుట్కీ చుట్కీ కదా. ఇది చూడండి ఏడాడుతున్నది. బయటకు వస్తే దాన్ని దీన్ని దీన్ని కాపాడాలంటే కష్టం. దీని వెనకాల ఒక కట్టె పట్టుకొని లారీ పట్టుకొని తిరగాల్సి వస్తుంది. చుట్కీ ఇక చూడండి కుక్కలు ఆడున్నాయి, ఎంత పెద్దగా ఉన్నాయి కుక్కలు అవి. చీ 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 ఏం పని చేస్తున్నాయి? అగో ఏ చుట్కీ కదా కదా వచ్చా చుట్కీ.
ఇది ఉన్నదే ఎలుకలాక కానీ పెద్ద కుక్కలను చూస్తే ఓతు ఏదో పీక్తాను అత్తను పోతుంది. నేను పోతున్నా బాయ్. చుట్కీ చుట్కీ చుట్కీ, ఏయ్ నేను పోతున్నా బాయ్. ఇక దా. పైకి మూడు ఫ్లోర్లు ఎక్కేసరికి దమ్ దమ్ అయిపోయింది. తను డోర్ తన్ను చుట్కీ, నువ్వు ఎట్లా డోర్ డోర్ తప్పు దబ్బు, డోర్ తప్పు, డోర్ తప్పు, దబ్బు దబ్బు బలంగా. ఇక చూడు నేను చెప్తున్నా, దబ్బు దబ్బు. ఈ అమ్మ.